శివుడు, ధర్మశాస్త్ర ముగ్గురు పంబానది దగ్గరకు వచ్చారు. అప్పుడు ధర్మశాస్త్ర తనను తాను పసిబాలుడిగా మార్చుకొని ఎవరూ లేని ఆ అడవిలో మానవ రూపం ధరించి ఏడుస్తున్నాడు. ఇదే సమయంలో పందలరాజైన రాజశేఖరుడు పంబానది దగ్గరలో ఉన్న ఆ అడవికి వేటకు వచ్చాడు. ఇలా వేటలో అలిసిపోయి రాజశేఖరుడు అడవిలో ప్రకృతి అందాలను చూస్తూ పంబానది తీరంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇలా విశ్రాంతిలో ఉన్న రాజుకు ఎక్కడ నుండో పసిబాలుడు ఏడుపు వినిపించింది. ఏంటి ఈ అడవిలో బాలుడు ఏడుపు అని ఆశ్చర్యంతో, కుతూహలంతో ఆ శబ్దాన్ని బట్టి పిల్లవాడి దగ్గరకు వచ్చాడు. ఇలా ఆ బాలుణ్ణి చూసి రాజు తనను తాను మర్చిపోయాడు. ఆ బాలుడు మెడలో బంగారు మణితో దివ్య తేజస్సుతో మెరిసిపోతున్నాడు. ఇక రాజును చూసి ఏడుపు ఆపి చిరునవ్వుతో చేతులు కాళ్ళు ఆడిస్తున్నాడు. అది చూసిన రాజుకు ఏదో తెలియని అనుభూతి. సంతానం లేని ఆ రాజు దేవుడే ఈ విధంగా కరుణించాడా, ఇది కలయా నిజమా అనే సందేహంతో తదేకంగా బాలుని ముఖాన్ని చూస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోయాడు. వెన్నెలలా ఉన్న ఆ బాలుడి ముద్దొచ్చే ముఖాన్ని